విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం అలజంగిలో పొదుపు సంఘాల సొమ్ము స్కామ్ జరిగినట్లు డ్వాక్రా మహిళలు ఆరోపించారు. పొదుపు సంఘాల సొమ్ము స్కామ్పై డ్వాక్రా మహిళలు వెంకీ నాయుడు న్యూస్ ఛానల్తో మాట్లాడారు. అలజంగిలో నూట ఎనిమిది పొదుపు సంఘాలు ఉన్నాయని, ఆయా సంఘాలు ప్రతినెల పొదుపు చేస్తున్న డబ్బులు, రుణాల డబ్బులు వీఓఏ బ్యాంకుకు కట్టకుండా మూడు కోట్లు వరకు తినేశారని మహిళలు ఆరోపించారు. తమకు న్యాయం చేయాలని బొబ్బిలి ఎమ్మెల్యే బేబీ నాయనని కలిశారు.
రికవరీ పెట్టండి. మాకు అందరికీ న్యాయం చేయాలి సార్. మరి మీరే ఉన్నారు.
ఆవిడ ఆవిడే కాదు, ఇక్కడ పొదుపు సంఘాలకు సంబంధించి సిసి గారు, next bank bank Andhra bank manager అయినటువంటి ఆ యాజమాన్యము, నెక్స్ట్ టైం వచ్చి మా ఊర్లో ఉన్నటువంటి కొంతమంది పెద్దలు, అందరూ కాదు కొంతమంది పెద్దలు, ఇలా వాళ్ళందరికీ సపోర్ట్ చేయడం వల్ల ఇక్కడున్న ప్రతి ఒక్క పర్సన్ కూడా చాలా ఇబ్బందికి ఫీల్ అవుతున్నారండి. అలాగే మా గ్రూప్లోనే రెండు వేల పంతొమ్మిది ట్రాన్సాక్షన్ అనేది రెండు వేల ఇరవై నాలుగులో ఎలా జరిగిందండి అనేది నాకునే ఒక క్వశ్చన్ మార్క్ అనేది. ఏ ఒక్కటైనా సరే బ్యాంక్ వాళ్ళని మేము ప్రశ్నించడానికి వెళ్తే మీకు సంబంధం లేదు, మీరు మాకు కట్టలేదు, ఆవిడని వెళ్ళి అడగండి అనే ఒక పాయింట్ అనేది వాళ్ళు రైజ్ చేయడం జరుగుతుంది. బ్యాంక్ వాళ్ళు వచ్చేసి మేము అక్కడికి వెళ్తే మీరు ఇచ్చే ట్రాన్సాక్షన్స్ అనేది మేము కట్టేసాము, మీకు మాకు సంబంధం లేని అనే ఒక మాట అనేది ఆవిడ మాట్లాడుతుంది. ఇక్కడ మేము ఎవరిని అడగాలి అసలు, మాకు ఏంటనేది మాకైతే దిక్కు తోచట్లేదు. ఊర్లో పెద్దలు అడిగితే వచ్చి మేము అడుగుతున్నాము, మేము చేస్తున్నాము అనే మాట అనేది వస్తుంది. ఒకవేళ ఎవరైనా ఒక యాక్షన్ అనేది తీసుకుంటే వాళ్ళ మీద అయితే మాత్రము వేరే విధంగా అనమాట, అవుట్ అవుట్ పర్సన్స్ గురించి వాళ్ళకి వెనక్కి లాగడం అనేది జరుగుతుంది. వాళ్ళకి ఏవో ప్రలోభాలు చూపించేసి అనేది కూడా వాళ్ళకి వాళ్ళని లాగుతున్నారు వెనక్కి. అందుకోసం అని చెప్పేసి మేమందరం కూడా ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు అయినటువంటి బేబీ నాయక్ గారి దగ్గరకు వచ్చాము. ఇప్పుడు మాకు ఏది న్యాయం చేస్తారు, మా ఊరు తరపు నుండి మాకు అనేది న్యాయం జరగాలి, మా ప్రజలందరికీ కూడా. ఈ ట్రాన్సాక్షన్స్ ఇవన్నీ ఏంటి అసలు, మేము ఎందుకు కష్టపడి చేస్తున్నాము అనేది అయితే మాకు అనేది ఉందండి. నేనైతే ఇదే చెప్పదలుచుకున్నాను.